Hello all, welcome to Bargavivantillu. ఈరోజు వీడియోలో తెలంగాణ స్పెషల్ అయిన కుస్కా రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కుస్కా ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం ఏం పెట్టదండి. సింపుల్గా లంచ్ బాక్స్లోకైనా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా tasty గా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అనేది ఇందులో ఎక్కువగా యాడ్ చేయకూడదండి, కొంచెం మాత్రమే యాడ్ చేసేసుకోవాలి. స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు ఆనియన్స్ని, ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు టమాటోలు తీసుకుని ఇలా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. టమాటోలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటీలు పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటీలు సాఫ్ట్ అయిపోయాయి. ఆయిల్ కూడా మనకి పైకి తేలుతుంది కదా. ఈ టైంలోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీ రుచికి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. కారం మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకోవాలి. రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక అరగంట సేపు బాస్మతి రైస్ని నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మనకి పొడుగ్గా వస్తుంది. సో మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు నానబెట్టుకోకపోతే రెండు గ్లాసుల వరకు యాడ్ చేసుకోండి, నానబెట్టుకుంటే ఒకటిన్నర గ్లాస్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న టైంలో మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా మాయిశ్చర్గా చాలా tasty గా ఉంటుందండి. ఇది కొంచెం చల్లారిపోతే పొడి పొడిలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఏదైనా నాన్ వెజ్ రెసిపీస్తో కానీ వెజ్ రెసిపీస్తో కానీ ఈ Recipe చాలా tasty గా ఉంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఈ వీడియోని చూసి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.